Hi friends, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే ఏపీలో మనకు వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి 18750 రూపాయలు అయితే విడుదల చేయడం జరిగింది. ఆ యొక్క డబ్బులు అనేది కూడా మహిళల బ్యాంక్ ఖాతాల్లోకి విడతల వారికి అయితే జమ అయితే అవుతున్నాయి. సో మనకు అంతేకాకుండా ఏపీలో ఎన్నికల షెడ్యూల్ అనేది అయితే విడుదల చేయడం జరిగింది. సో ఎన్నికల కోడ్ కూడా అమల్లోకి అయితే రావడం జరిగింది. సో ఇప్పుడు ఏంటంటే చాలామంది అడుగుతున్నది ఈ యొక్క చేయూత డబ్బులు అనేది జమ చేస్తారా లేదా అని అయితే అడుగుతున్నారు. సో దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా అయితే తెలుసుకుందాము. ఇక అంతేకాకుండా మనకు ఈ రోజు మనకు వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి ఏ ఏ జిల్లాల వారికి, ఏ ఏ మండలాల వారికి, ఏ ఏ గ్రామాల వారికి డబ్బులు జమ చేస్తున్నారు, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో అయితే తెలుసుకుందాము. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్స్ చేస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది. వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని అయితే షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ లేకైతే వెళ్ళిపోదాము. సో చేయూతకు సంబంధించి డబ్బులు అనేది ఈ యొక్క నాలుగో విడత 18750 రూపాయలు అనేది అయితే కనుక మార్చి 7వ తేదీన మనకు ఆ యొక్క ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గానికి చెందిన 45 నుంచి 60 సంవత్సరాలు కలిగిన మహిళల బ్యాంక్ ఖాతాల్లోకి అయితే జమ చేయడం జరిగిందనమాట. సో డబ్బులు విడుదల చేసినప్పుడే సీఎం జగన్మోహన్ రెడ్డి అయితే చెప్పడం జరిగింది. సో మనకేంటంటే కనుక దాదాపుగా 14 రోజుల పాటు ఈ పథకానికి సంబంధించిన నిధులు అయితే కనుక జమ చేస్తామని అయితే చెప్పడం జరిగింది. అందులో భాగంగా ఇప్పటికి చూసుకున్నట్లయితే కనుక మనకు వారం రోజులు గడిచిపోయాయి, ఇంకా వారం రోజుల టైం అయితే ఉందన్నమాట. ఈ మధ్యలో ఏంటంటే మనకు ఎన్నికల షెడ్యూల్ అయితే విడుదల చేయడం జరిగింది. సో ఎన్నికల షెడ్యూల్ విడుదల చేసిన వెంటనే ఎన్నికల కోడ్ కూడా అయితే మనకు అమల్లోకి అయితే రావడం జరిగింది. సో ఇప్పుడు ఈ పథకానికి సంబంధించిన డబ్బులు జమ చేస్తారా లేదా అని అయితే కొంతమంది అడుగుతున్నారు. సో మనకేంటంటే ఎన్నికల షెడ్యూల్ రావడానికి ముందే మనకి యొక్క చేయూతకు సంబంధించి డబ్బులు విడుదల చేశారు కాబట్టి ఈ పథకానికి సంబంధించిన నిధులు అయితే కనుక ఇప్పుడు కూడా అయితే జమ అయితే అవడం జరుగుతుంది. సో షెడ్యూల్ విడుదల చేసిన తర్వాత అంటే ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చిన తర్వాత ఎలాంటి కొత్త పథకాలు అయితే కనుక ప్రారంభించకూడదు అనమాట. సో ఇప్పుడు ఆల్రెడీ ఇది పాత పథకం కిందకే కన్సిడర్ అవుతుంది కాబట్టి యథావిధిగా అయితే కనుక విడతల వారీగా ఆ యొక్క అర్హుల బ్యాంక్ ఖాతాల్లోకి అయితే డబ్బులు అయితే జమ అవుతాయి. సో మనకు ఈ వారం ఎండింగ్ లోపు అంటే మనకు ఈ వారం ఎండింగ్ లోపు అంటే ఈ శనివారం లోపు అందరికీ జమ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. సో మనకు దాదాపుగా 14 రోజుల పాటు జమ చేస్తామని అయితే చెప్పడం జరిగింది కాబట్టి అంటే 2 వారాల లోపు అందరికీ జమ చేస్తామని చెప్పారు కాబట్టి సో మనకి ఈ వీక్ ఎండింగ్ లోపు 2 వీక్స్ కంప్లీట్ అయిపోతాయి కాబట్టి అర్హులైన వాళ్ళందరి బ్యాంక్ ఖాతాల్లోకి మనకి ఈ శనివారం ఎండింగ్ లోపు జమ చేసే అవకాశం అయితే ఉంటుంది. ఇక అంతేకాకుండా మనకు వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి ఆ యొక్క కార్యక్రమాలు అయితే కనుక నిర్వహించి చెక్కుల పంపిణీ అయితే చేయడం జరుగుతోంది. సో అందులో భాగంగా మనకు నిన్నటి రోజున కూడా అయితే కనుక చెక్కుల పంపిణీ అయితే చేయడం జరిగింది. సో నిన్నటి రోజున ఏంటంటే కనుక ఈ యొక్క వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించి ఆ యొక్క ఎమ్మెల్యే అభ్యర్థుల్ని ప్రకటిస్తున్న నేపథ్యంలో సో తక్కువ మందికి అయితే కనుక చెక్కుల పంపిణీ అయితే చేయడం జరిగిందనమాట. సో నిన్నటి రోజున చెక్కులు పంపిణీ చేసిన వాళ్ళందరికీ ఈ రోజు నుంచి డబ్బులు జమ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. సో ఈ రోజు ఏ ఏ జిల్లాల వారికి, ఏ ఏ మండలాల వారికి, ఏ ఏ గ్రామాల వారికి డబ్బులు జమ అయ్యే అవకాశం ఉందనేది అయితే కనుక తెలుసుకుందాము. మొదటగా చూసుకుంటే మనకు కర్నూలు జిల్లా ఆదోనికి సంబంధించి కౌతాలం ఆ ప్రాంతం ప్రజలకైతే కనుక నిన్నటి రోజున చెక్కుల పంపిణీ అయితే చేయడం జరిగింది. సో నిన్న మనకి ఈ యొక్క వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి చెక్కుల పంపిణీ కార్యక్రమాన్ని అయితే నిర్వహించడం జరిగింది. ఈ రోజు నుంచి వీళ్ళకి డబ్బులు అయితే జమ అయితే అవుతాయి. మనకు ఈ రోజు నుంచి మరొక 2-3 రోజుల్లోపు వీళ్ళకి డబ్బులు అయితే జమ అవుతాయి అవడం జరుగుతుంది. సో నిన్నటి రోజున చెక్కులు పంపిణీ చేసిన వాళ్ళందరికీ ఈ రోజు నుంచి అయితే కనుక డబ్బులు అయితే జమ అయితే అవడం జరుగుతుంది. ఇక తర్వాత మనకు అన్నమయ్య జిల్లా రాయచోటిలో కూడా అయితే కనుక మనకి యొక్క చెక్కుల పంపిణీ కార్యక్రమాన్ని అయితే నిర్వహించడం జరిగింది. సో వాళ్ళకు కూడా ఈ రోజు నుంచి డబ్బులు అయితే జమ అవుతాయి. ఇక అన్నమయ్య జిల్లా రాజంపేట సిద్ధవటంలో కూడా ఈ యొక్క చేయూతకు సంబంధించి 18,750 రూపాయల చెక్కులను అయితే కనుక ఆ యొక్క మహిళలకైతే అందించడం జరిగింది. ఇక తర్వాత అన్నమయ్య జిల్లా రాజంపేట నందలూరులో కూడా అయితే కనుక మహిళలకు ఈ యొక్క చెక్కుల పంపిణీ కార్యక్రమాన్ని అయితే కనుక నిర్వహించడం జరిగింది. సో వాళ్ళకు కూడా అయితే కనుక ఈ రోజు నుంచి డబ్బులు జమ చేస్తారు. ఇక పార్వతీపురం అన్నం పాలకొండ గుమ్మలక్ష్మీపురంలో కూడా అయితే కనుక చేయూతకు సంబంధించిన 18,750 రూపాయల చెక్కులను అయితే కనుక అందజేయడం జరిగిందనమాట. ఇక తర్వాత పార్వతీపురం అన్యము పార్వతీపురం టౌన్లో అయితే కనుక మనకు చేయూతకు సంబంధించిన 18,750 రూపాయల చెక్కులను అయితే కనుక అందజేయడం జరిగింది. ఇక తర్వాత మనకు తిరుపతి గూడూరుకు సంబంధించి కోట ప్రాంతంలో కూడా చెక్కుల పంపిణీ అయితే అందజేయడం జరిగింది. సో వాళ్ళకు కూడా డబ్బులు అయితే జమ అయితే అవ్వడం జరుగుతుంది. ఇక బాపట్ల జిల్లా పర్చూరు యద్దనపూడి ప్రాంతం ప్రజలకు కూడా అయితే కనుక చేయూత మహిళలకైతే చెక్కుల పంపిణీ చేయడం జరిగింది. సో వాళ్ళకు కూడా డబ్బులు అయితే జమ చేయడం జరుగుతుంది. ఇక పల్నాడు గురజాల అంటే గురజాలకు సంబంధించి పిడుగురాలలో కూడా అయితే కనుక చేయూత చెక్కుల పంపిణీ అయితే కనుక అందించడం జరిగింది. సో వాళ్ళకు కూడా డబ్బులు అయితే జమ అయితే అవుతాయి. ఇక శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరంకు సంబంధించి తాడిమర్రిలో కూడా అయితే కనుక ఆ యొక్క మహిళలకు చేయూత చెక్కులను అయితే కనుక అందజేయడం జరిగింది. సో నిన్నటి రోజునైతే ఇవే మనకు జమ చేసినట్టు. సో నిన్నటి రోజున ఎందుకంటే కనుక ఎన్నికల షెడ్యూల్ రావడము, అదేవిధంగా ఈ యొక్క వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించి ఆ యొక్క ఎమ్మెల్యే ఎంపీ అభ్యర్థుల్ని ప్రకటించడం, ఇదంతా కొంచెం బిజీగా ఉండటం వల్ల మనకు తక్కువ మందికి చెక్కుల పంపిణీ అయితే చేయడం జరిగింది. సో కొంతమందికి ఏంటంటే చెక్కుల పంపిణీ చేసిన తర్వాత ఆ యొక్క మహిళల బ్యాంక్ ఖాతాలకు డబ్బులు అయితే జమ అయితే అవ్వడం జరుగుతుందని చెప్తున్నారు. మరికొందరికి ర్యాండమ్గా చెక్కుల పంపిణీ చేయనప్పటికీ డబ్బులు అయితే జమ అవుతున్నాయని అయితే చెప్తున్నారు. కాబట్టి ఒకసారి మీ బ్యాంక్ అకౌంట్స్ అనేది అయితే కనుక మీరు చెక్ చేసుకోండి. సో మీకు డబ్బులు వచ్చి ఉండవచ్చు అనమాట. సో ఈ రోజుకైతే ఇదే అప్డేట్ వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి. సో దీనికి సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేను మన ఛానల్ తప్పకుండా అయితే పోస్ట్ చేస్తాను. అప్డేట్స్ మిస్ కాకుండా ఉండాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.